మహిళా సాధికారత ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. రూరల్ మండలం పెదరావూరు గ్రామంలో సోమవారం సాయంత్రం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఆయన పర్యటించారు. గ్రామంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో పర్యటిస్తున్న సమయంలో గ్రామస్తులు స్థానిక సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. చంద్రబాబు పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ కోసమే తెలుగుదేశం పార్టీ తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టిందని, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోవడం ద్వారా మరింత మెరుగైన పాలన అందించవచ్చని అన్నారు. రాష్ట్రంలో వనరులు సరిగ్గా లేకపోయినా నమ్మకంతో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసినందుకు అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్నట్లు చెప్పారు. తల్లికి వందనం, పెన్షన్, పరిశ్రమల స్థాపనకు కృషి వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు, దానితో పాటు అమరావతి అభివృద్ధి, పోలవరం నిర్మాణం త్వరితగతిన జరిగేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో మారవుతు సీతారామయ్య, పాలడుగు సురేంద్ర, శ్రీనివాస్, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున పొగాక్కి గిట్టుబాటు ధర లేకపోతే కొంటా ఉన్నాం, మిర్చికి గిట్టుబాటు ధర లేకపోతే కొంటా ఉన్నాం, జొన్నలకు కానీ అదేవిధంగా మొక్కజొన్నలకు కానీ లేకపోతే ధాన్యానికి కానీ ఈ రోజున ఎవ్వరు ఏ రైతు కూడా పండించిన పంట తన పడ్డ కష్టానికి ఫలితం రాకపోతే ఆ ఫలితాన్ని అందించే విషయంలో రైతుల కోసం నేనున్నాననే భరోసా ఈ రోజున కూటమి నాయకత్వం ఇస్తూ ఉన్న సందర్భంలో మరి తొలి అడుగు ఒక సంవత్సర కాలం మాత్రమే పూర్తి చేశాం. ఈ తొలి సంవత్సరం కూడా ఏ రకంగా పూర్తి చేసాం, ఎట్లా పూర్తి చేసాం, ఎలాంటి పరిస్థితుల్లో మీ అందరినీ కాపాడుతున్నాం అని చెప్పే దాంట్లో కానీ, మీ అందరికీ ఏమైతే ఇస్తా ఉన్నామో వాటిలన్నింటినీ ఇచ్చే విషయంలో కానీ, ఈ ప్రభుత్వం మీతో ఉంది అని చెప్పి చెప్పడానికి, ఈ పార్టీ మీతో ఉంది అని చెప్పి చెప్పడానికి, ఈ పార్టీ ప్రజల పార్టీ, ప్రజలే ఈ పార్టీకి అండదండలు అని చెప్పి తెలపడానికి ఈ రోజున ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వారి సమస్యల్ని పరిష్కరించుకునే దిశ వైపు ఈ పాలన ద్వారా మీ అందరికీ మరింత చేరువవ్వాలని చెప్పి ప్రయత్నించే ఈ కార్యక్రమం ఇది తొలి అడుగు. మరి తొలకరలో వాన చుక్క పడితే ఏ రకంగా ఆనందంగా ఉంటారో ఈ తొలి అడుగు ద్వారా ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఆనందంతో హర్షం వ్యక్తం చేయటమే కాకుండా ఉంటే ఎలాంటి పాలన ఉండాలి, ఏదో స్వామి చెప్పినట్టుగా తింటే గారెలే తినాలి, ఉంటే ఎలాంటి ప్రభుత్వం ఉండాలని చెప్పి చెప్పుకునే విధంగా ఈనాడు పాలన ఉంది అని చెప్పి వారందరూ చెప్తూ ఉంటుంటే చాలా సంతోషం.